Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతు భరోసా కింద. కాబట్టి ఎవరు విడుదల చేస్తారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. ఈ రోజు ఏ జిల్లాకు విడుదల చేస్తారు దానిపై చూడండి ఫ్రెండ్స్. మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో పథకం అయితే అమలు చేయబోతున్నారు. అదే రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. ఇప్పుడే మనకైతే అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు, మార్గదర్శకాలు కూడా రూపొందించారు. మొత్తానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అంటే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొత్తానికి ఇది ఒక శుభోదయం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే మరి కాసేపట్లో ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేసి డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే ఈ రైతు భరోసా పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల కాదు. కాబట్టి మనకైతే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహోన్ చేసుకోండి. Thank you watching. Thank you.